హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చానండి. ఈరోజు అయితే కంది పొడి అయితే చేస్తున్నాను. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. మనకి ఎప్పుడైనా కర్రీస్ తక్కువ ఉన్నప్పుడు కానీ, లేదా మన నోటికైతే స్పైసీగా తినాలన్నప్పుడు ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. నిలవ కూడా ఉంటుంది ఎక్కువ రోజులు కూడాని. ఫస్ట్ అయితే ఉత్త కందిపప్పును అయితే వేయించుకోవాలండి. ఆయిల్ అయితే వేయకూడదు. కొంచెం కందిపప్పు ఒక కప్పు అయితే తీసుకున్నాను. అలాగే కొంచెం మినపప్పు అయితే వేసుకున్నానండి, ఎక్కువ కాదు. కందిపొడి అంటే ఓన్లీ కందిపొడితో చేసుకుంటేనే బాగుంటుందండి. శనగపప్పు అలాగే పెసరపప్పు అన్నీ వేసుకునే కంటేని నేనైతే ఓన్లీ కందిపప్పుతోనే చేశాను. దీన్ని అయితే సిమ్లోనే ఉంచుకోవాలండి. స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకుని బాగా వేగించుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే బాగా వేగించాలండి. అప్పుడు స్మెల్ అయితే వస్తుంది. కందిపప్పు అయితే వేగుతుంటే స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ వచ్చేటప్పుడు అయితే దింపేసుకోవాలి. కందిపప్పు వేగిన తర్వాత అది పక్కన పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్ అయితే వేయాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే మనం తీసుకున్న కందిపప్పును బట్టి ఎండుమిర్చి అయితే వేసుకోవాలండి. అలాగే ఎండుమిర్చి కొంచెం జీలకర్ర అయితే వేసాను. వేసి దీన్ని అయితే బాగా వేగించుకోవాలండి. వేగిన తర్వాత స్టవ్ అయితే కట్టేసుకోవాలి మనము. ఇవి రెండు చల్లారిన తర్వాత అప్పుడు మిక్సీ అయితే పట్టుకోవాలండి.
కందిపొడి టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. పప్పు వేగేటప్పుడే మంచి స్మెల్ అయితే వస్తుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పొడి వేసుకొని తింటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఉత్తి కందిపొడితో తినేచ్చు అన్నట్టే ఉంటుందండి. మా అబ్బాయి అయితే ఛానల్ బట్టి అయితే అడుగుతున్నాడు కందిపొడి చేయమ్మా అని, అందుకనే చేశానండి. మా పిల్లలకైతే పొడులు అయితే ఇష్టంగా తింటారండి. కందిపొడి అలాగే ధనియాల పొడి, నువ్వుపప్పు పొడి, అన్ని పొడులు కూడా ఇష్టంగా అయితే తింటారు. అందుకే నేనైతే పొడులు అయితే చేసి పెట్టాను. ఇదైతే చల్లారాలండి, వేగిపోయింది. వేయించిన తర్వాత పక్కనైతే పెట్టేసాను. చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ అయితే పట్టేసుకోవచ్చు మనము. మాకైతే ఎన్ని కూరలు ఉన్నా సరే ఫస్ట్ అయితే ఒక ముద్దలో అయితే నెయ్యి వేసుకొని పొళ్ళు వేసుకోవడం అయితే అలవాటు అండి. పచ్చళ్ళు కానీ ఏవైనా కొంచెం కారంగా అయితే ఉంటాయి, నోటికైతే టేస్టీగా అయితే అనిపించదు. వర్షం వచ్చేటప్పుడు కానీ ఎప్పుడైనా సరే వేడివేడి అన్నంలో వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. అందరూ కూడా ఇష్టంగా తింటాం మేము. దీన్ని అయితే మిక్సీ అయితే పెట్టేసానండి. వేసే ముందు కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ కానీ ఉప్పు కానీ నేనైతే ఉప్పు అయితే వేసాను. ఉప్పు వేసి దీన్ని మిక్సీ అయితే పెట్టేసానండి. మెత్తగా అయితే చేసుకోవాలి మనము. అయితే మెత్తగా అయిపోయిందండి. మెత్తగా అయిన తర్వాత దీంట్లో అయితే రెండు వెల్లుల్లి రేకలు అయితే వేసుకోవాలి. స్మెల్ అయితే బాగుంటుందండి టేస్ట్ని. పొట్టు తీయవలసిన అవసరం అయితే లేదండి. ఒక మిక్సీ అయితే తిప్పేసాను ఒకసారి మళ్ళీ లాస్ట్లో జస్ట్. కందిపొడి అయితే రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి, పెద్ద పని కూడా కాదు మనకి. ఒక ట్వంటీ మినిట్స్లో అయితే పొడి అయితే రెడీ అయిపోతుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.